మద్దిలపాలెం మా ఇంటికి అతి చేరువలో ఉన్నటువంటి ఒక భారీ ఆలయానికి తీసుకొచ్చానండి. మీకు ఇప్పుడు చూపిద్దారని చెప్పి. అంటే మద్దిలపాలెం ఆర్టీసీ డిపో వెనకాల ఉంటుంది యాక్చువల్గా మా ఇల్లు. ఆ డిపో వెనకాల అంటే చిన్న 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 సందులు అనమాట. బాగా అంటే అటువంటి అంత చిన్న సందులు ఉన్నప్పటికీ ఒక చాలా ఒక మహానుభావుడు, ఒక భక్తుడు చాలా భారీ ఆలయాన్ని నిర్మించారు ఇక్కడ. అది చూపిస్తాను చూడండి. ఈ దీనికి అంటే భారీ ఆలయం అంటున్నాను కానీ ఆలయం పేరు మీకు చెప్పడం లేదు. అంటే ఏమని చెప్పాలో మీకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇక్కడ లేని దేవుడు అంటూ ఉండడు అనమాట. ఒక్క దేవుడు కదండి, మొత్తం ఇటు సాయిబాబా, వెంకటేశ్వర స్వామి, శివుడు, అయ్యప్ప స్వామి ఒక్కటే అండి. చూద్దాం, ముందుకు చూపిస్తాను కదా, చూడండి. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో ఈ పిల్లర్స్ అన్నమాట. ప్రతి పిల్లర్ మీద ఇప్పుడు ఇక్కడ లింగాష్టకం అంటే ఒక నా రాయి మీద లింగాష్టకం చెక్కించారు. ఇక్కడ చూడండి హనుమాన్ చాలీసా. ఇక్కడ చూడండి ఆంజనేయ దశనామావళి, శ్రీకృష్ణాష్టకం. అదే ఒకటేంటండి, మొత్తం ఇది ఎక్కడ ఏ ప్లేస్ని వేస్ట్ చేయకుండా మొత్తం నిర్మి ఇది గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. ఆలయం లోపల రాగానే మీరు చూస్తుంది ఇదంతా గ్రౌండ్ ఫ్లోరు. అంటే వాళ్ళ పెద్దలు ఎవరో ఒక ఆయన చనిపోయినట్టున్నారు, వాళ్ళ తాలూకా ఫోటో కూడా అక్కడ పెట్టుకున్నారు. ఇక్కడ నవగ్రహాలు. అలా ముందుకు వెళ్దాం. అలా మెట్లు ఎక్కుతూ పైకి వెళ్తే అక్కడ మీకు ఏమేమి కనపడతాయి అన్నీ చూపిస్తాను. ఇలా పైకి వెళ్తున్నాం. ఇదిగోండి, ఇందాక గ్రౌండ్ ఫ్లోర్ చూసాం కదా, ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వచ్చాము. అంటే ఈ ధ్వజస్తంభం గ్రౌండ్ ఫ్లోర్ నుంచి కంటిన్యూ అవుతూ వచ్చిందండి. ఇది ఫస్ట్ ఫ్లోర్. ఫస్ట్ ఫ్లోర్లో చూడండి దేవతామూర్తులు ఎక్కడ ఉంటుందండి ఇంత విశాలమైన ప్రాంగణంతో. చూసారు కదా ఎంత ప్రశాంతమైన వాతావరణం. అంటే మీరు విగ్రహాలు కూడా చూడండి, మూర్తి భవించిన అంటే ఇక్కడ పాలరాతి విగ్రహాలు అన్నమాట. నిజరూపం ఇక్కడ వెలిసినట్టుగా అనిపిస్తుంది. సాయి దేవుడు, సాయిబాబా, దత్తాత్రేయ స్వామి. అంటే ఇంత అంటే ఏ పండగకి మనం వేరే చోటకి వెళ్ళవసరం లేదండి, అంత అద్భుతంగా నిర్మించారు ఈ దేవాలయాన్ని.
ఇది ఫస్ట్ ఫ్లోర్ అన్నాం కదా, సెకండ్ ఫ్లోర్కి వెళ్దాం. ఈ దేవాలయంలో చూడండి పల్లకి కూడా ఉంది. పల్లకి అంటే తెలుసు కదా, పూర్వకంలో ఏ చిన్న పండగైనా ప అంటే ఊరేగింపు చేస్తారన్నమాట. అంటే డే అంతా పూజాకృతులు నిర్వహిస్తారు. ఈవినింగ్ వచ్చేటప్పటికి ఆ రోజు గుడికి రానే రాలేకపోయినటువంటి వారి కోసం ఊరూరు దేవుణ్ణి ఉత్సవమూర్తులతోటి, అంటే ప్రధాన విగ్రహం కాదు, ఉత్సవమూర్తులతోటి ఊరేగింపు జరుగుతుంది అనమాట. అందుకు నిమిత్తం అది ఇది ఫస్ట్ ఫ్లోర్కి అయింది కదా, సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాం ఇప్పుడు మనం. ఇదండి కింద గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ధ్వజస్తంభం అలా కంటిన్యూ అవుతూనే వస్తుంది. ఇది సెకండ్ ఫ్లోర్ చూసారు కదా. అంటే కార్తీక మాసం కదండి, అందరూ దీపాలు వెలిగిస్తున్నారు. ఎంత ప్రశాంతంగా నుంచి చూడండి. ఇక్కడ మీకు ఒక్కరు కాదండి, దేవతామూర్తులు గమనించండి. వన్ బై వన్ చూపించుకుంటూ వెళ్తాను. శ్రీ గరుడాల్వారు, వేణుగోపాల స్వామి. అలా కాస్త ముందుకు వస్తే శ్రీ శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి. అంటే లైటింగ్ లేదు, కొంచెం కన కనబడడం లేదు. ఇదిగోండి పంచముఖ ఆంజనేయ స్వామి వారు అండి. లైటింగ్ ఉంటే ఇంకా ఇంకా బాగా కనిపించేది. ఇప్పుడు చూడండి మీ కళ్ళు మిరుమిట్లు కలుపుతాయంట. తిరుపతి వెంకటేశ్వర స్వామి ఇక్కడ వెలిసారా అన్నట్టుగా ఉంది కదా. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. అలా కాస్త ముందుకు వస్తే స్వామి శరణమయ్యప్ప. ఇంకా ఇక్కడ ఈరోజు కార్తీక సోమవారం కాబట్టి దీపాలు సిద్ధం చేశారు.
మీరు ఆకాశ దీపం కూర్చోండి, అది ఆవిడ పక్కన కూర్చోండి. ఎన్ని గంటలు చెప్పారు మీకు? టైం చూడండి.
ఇప్పుడు శివాలయం కాస్త స్వామివారికి అభిషేకం చేస్తున్నట్టున్నారు, మరి క్లోజ్ చేశారు.
చేస్తే ఇదంతానా?
లేకపోతే శివుని కూడా చూపిద్దాం మీకు.
టైంకి వచ్చేస్తే
ఇదిగోండి మహాలక్ష్మి, మహాలక్ష్మి అమ్మవారు కార్తీక మాసాన్ని దీపారాధనకు సిద్ధం చేస్తున్నారండి. ఇక్కడ షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి
ఇది సాయి స్వామి పెట్టింది మూడు.
సూర్యనారాయణ మూర్తి అండి. డేలో చూపిస్తాను. బాగున్నారా?
ఉమ్, బాగున్నామండి.
అదండి, చూస్తున్నారు కదా. ఆఖరిగా కాలభైరవ స్వామి.
పంచదార వెంకటేశ్వర గుడిలో పెట్టి ఉప్మా తీసి అయిపోయింది.
అదండి సూక్ష్మంగా మా ఊరి దేవాలయం విశేష వార్తలు ఇవి. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుస్తాను. సెలవు. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. నమో నారాయణ నమః.
దేవుడు క్లోజ్ చేస్తారు కదా, దర్శనం లేదు.